ఆర్టీసీ ఉద్యోగులకు ఈ నెల నుంచే day and night out day and day night out భత్యాలన్నమాట. So మీరు చూసుకున్నట్లయితే ఆర్టీసీ ఉద్యోగులకు day out night out night out భత్యాలు టీఏ కింద రోజుకు నూట యాభై నుంచి నాలుగు వందల చొప్పున ఈ నెల నుంచి అమలు చేసి మార్చి ఒకటో తేదీన వచ్చే జీతంతో కల్పించేందుకు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్లు కమిటీ అంగీకరించినట్లు నేషనల్ ఉద్యోగ యూనిటీ అసోసియేషన్ వారు అయితే తెలిపింది. ఈడీల కమిటీతో ఈ సంఘం నేతలైతే రెండు రోజుల పాటు జరిపిన చర్చలో వివిధ సమస్యల పరిష్కారానికి అధికారులు అయితే అంగీకారంగా తెలిపినట్లు తెలుస్తుందన్నమాట. సో ఆర్టీసీలో చేరినప్పుడు ఉండే విద్యార్హతల ఆధారంగా ఆటోమేటిక్ అడ్వాన్స్మెంట్ స్కీమ్ అమలు, ఆర్టీసీ వైద్యుడితో పాటు ప్రభుత్వ వైద్యుడు ఇచ్చిన ఇక్కడ సిక్ లీవ్లను కూడా పరిగణలోకి తీసుకోవడానికి తగిన విద్యార్హతలు లేని డ్రైవర్లు టీమ్ సర్వీసుల్లో విధులకు పంపబోమని, యూనిఫామ్ సీటు వంటి అన్ని భత్యాలు కూడా ఇచ్చేందుకు, అదేవిధంగా అంతర్జిల్లాల బదిలీ చేపట్టేందుకు ఈడీల కమిటీ అంగీకరించినట్లు కూడా ఎన్ఎంయుఏ తెలిపిందనమాట. సో ఈ విధంగా వీరందరికీ కూడా ఇప్పుడు నాలుగు వందల వరకు రోజుకు నాలుగు వందల వరకు కూడా అదనంగా అయితే డబ్బులు రావడం జరుగుతుంది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.